మగుడు కావాలి పరాయి వాళ్ళ గదిలోకి రావడం చాలా తప్పు అచల కుమారి పొద్దున్న పెళ్లి డ్రెస్ లో ఎంత అందంగా ఉన్నావు ఇప్పుడు ఈ డ్రెస్ ఏమిటి వారకం ఆ పెళ్లి పేరయ్య నా చేత బలవంతంగా చీర కట్టించాడు అసలు నా ఒరిజినల్ గెటప్ ఇదే ఒరే నీ కమిషన్ కోసం ఇంత మోసం చేస్తావా అమ్మా నేను కట్టిన తాళిచ్చేసి నేను ఈ ఊరే వదిలిపెట్టి వెళ్ళిపోతాను నీకు ఇష్టం అయితే ఉంటాను లేదా నువ్వే బయటికి వెళ్ళి పడుకో నేనా అవును అయ్యప్ప ఏమిటయ్య లైఫ్ ఇంత చెత్తగా వచ్చిందే ఏమి వైఫ్ అయ్యప్ప ఏమిటయ్యా లైఫ్ ఇంత చెత్తగా వచ్చిందే వైఫ్ కళ్యాణం వచ్చినా కప్పు వచ్చినా ఆగదన్నారు కదరా సంబంధాలు చూపించిన నాకే డబ్బే పడతారా అందుకే కప్పుకు తిరిగేదాన్ని నీకు పిప్పుకు తిరిగేదాన్ని నీకు కుదిరిచ్చా ఇక నీ మీరు రావండి మేస్తారు ఇలా తిరగండి ఆహా దివ్యమంగళ స్వరూపం ఇలాగే ఉండండి మేస్తారు మీ పాదాలకు నమస్కారం చేసేస్తాం ఓ నమో నమస్తే వన్ టూ అబద్ధం చెప్పి డబ్బు తీసుకున్నాను కదా ఇంకో రెండు నెలలు ఫ్రీగా పనిచేస్తే సరిపోతుంది గుడికి వస్తున్నామని తెలుసుంటే చీర కట్టుకొచ్చేదానిగా ఆటో తోలంత మాత్రాన ఆడపిల్లని కదా అవసరం అలాంటిది గురు లేకపోతే ఈ పాటికి పెళ్లి చేసుకుని హాయిగా పది మంది పిల్లలు కనేదాన్ని నాకు తెలియకడుగుతాను నువ్వంటే మీ నాన్నకి ద్వేషం మరి నువ్వేంటి ఆయన పేరు మీద అర్చన చేయించావు నాకు హాస్పిటల్లో ఎంతైనా కదా ఆడపిల్లలంటే చిన్న చూపు నేనంటే అసహ్యం రెండో పెళ్ళం కూతుని కదా ఆడపిల్లలను బయటికి వెళ్ళి బ్రతకలేం అన్నాడు పట్టుదలతో వచ్చేసాం బ్రతుకుతున్నాం కానీ ఇంత రిస్క్ తీసుకుని ఆటోతోలే బతకాలా పని పనిచేస్తున్నామే గాని ఒళ్ళమ్మకని బ్రతకటం లేదుగా సంపాదనే ముఖ్యమైతే స్మగ్లింగ్ చేసి కూడా సంపాదించవచ్చు అది ఒక బ్రతికేనా అనుక్షణం టెన్షన్ భయం బెంగతో చావాలి ఏ జన్మలో చేసిన పుణ్యము అలాంటి మనిషి దగ్గర పనిచే అదేమిటండి ఇంత చల్లగా ఉంటే మీకు చోటలు పోస్తున్నాయి వెళ్దాం పద టైం ఎంత అయిందిరా పదకొండున్నర అయినట్టుంది ఇది సంవత్సరం పంపలలేదు ఏ ఇష్టం వచ్చినప్పుడు వాళ్ళు రావడం ఎవరికి నచ్చిన వాళ్ళతో వాళ్ళు తిరగడం వయసు వచ్చిందిగా సంపాదనలో పడి ఉంటుంది అమ్మో ఇస్తాం ఏంటి మాట్లాడటానికి మా నాన్న వస్తాడని చెప్పాను కన్న తనితో మాట్లాడే విద్యగానే కన్నడమే గొప్ప విషయం అయితే పంది కూడా కంటుంది పిల్లల్ని కన్న కొన్ని బాధ్యతలుంటాయి సాయంత్రం నలుగురు కాఫీ టిఫిన్లు సిద్ధం చేసి వీళ్ళందరినీ ఇంట్లోనే ఉండమని చెప్పు పెద్దదానికి పెళ్లి చూపులు పెళ్లి చూపులు నాకా నాకు ఇవాళ ఐఏఎస్ ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంది తెలుసుగా పెళ్ళుతుంటావా

వాళ్ళు వచ్చేసారు లలిత ఇంకా రాలేదు తీసుకురామని వాళ్ళు అడిగితే వాళ్ళ నోళ్ళు ముయించేద్దాం అదేనమ్మా ఈ టిఫిన్ పెట్టి సావిత్రి అమ్మాయిదే ముస్తాబోతుందా వెళ్తా త్వరగా కానీ ఇదేమిటండి మొగరాయిల చొక్కా వేసుకుంది ఇది పెళ్లి కూతురు కాదు కదా నువ్వు ఊరుకో అమ్మాయి చాలా ముచ్చటగా ఉంది కదూ అందరూ అలాగే అంటారండి కానీ పెళ్లి కూతురు నేను కాదు మా అక్క మీరు వచ్చిన పని కానివ్వండి అమ్మాయి ఇంట్లో ఎక్కడికి వెళ్ళింది పరీక్ష రాయడానికి పరీక్ష రాయడానికి ఏ పరీక్ష అంటే నాకు తెలియకుండా ఈ కొంపలో చాలా ఈ అవతారం ఏంటి రా బాబు పెళ్లి కొడుకు వచ్చి పెళ్లి కొడుకు నువ్వా భలే సంబంధం తెచ్చాడు మా నాన్న నువ్ లేబా నువ్వు కూర్చోబాబు లేరా లేరాలు తీసుకొచ్చి నాక కట్టబట్టాలని చూసావా మొన్నే పోలి చాలా గొప్ప మర్యాదు చేసావయ్యా అమ్మా రండి నాకు ఒక విషయం బాగా అర్థమైంది వీళ్ళని పుట్టించడానికి తప్ప ఇంకెందుకు వీళ్ళకి తండ్రక్కర్లేదు అయినా వీళ్ళని నేనేమి అన్నా కానీ ముప్పై ఏళ్ళు కాపురం చేసి నువ్వు నాకు ద్రోహం చేసావే నాకు తెలియకుండా వీళ్ళని నీ చేస్తుంటే నాతో ఒక్క మాట ఒక్క మాట అయినా అమ్మవా ఎందుకు చెప్పాలి మమ్మల్ని కన్న బిడ్డలాగా కనీస మనుషులాగైనా చూసావా జాకెట్ చిరిగిపోతే నా అందాలను ఎరగా పెట్టి సిగరెట్ తెప్పించుకునేవాడివి నీకు చెప్పి మాత్రం ప్రయోజనం ఏమిటి నాకు తెలిసే ఈ అనాథం ఉండ అండ చూసుకునేగా మీరు ఇలా రెచ్చిపోతున్నారు నాన్న ఎవరినైతే అనాథం తిడుతున్నావో ఆ అనాథ ఈ కొంపుకు దిక్కైంది ఆ నాముకులైన మాకు ఆకాశం అంత ఎత్తుకి ఎదిగే ధైర్యం ఇచ్చింది మమ్మల్ని పెంచి పోషించింది నువ్వు కాదు మా చెల్లి మా తల్లి సరే నేను ఎందుకు పనికిరాని వాడిని కాని వాడిని అసలు నీకు తల్లినే కాకపోవచ్చు కానీ నీకు మొగుండే అంత గిట్టిన వాడితో ఎంతకాలం కాపరైన వాడు చేసేవే ఏదో రోజు మందు తాగి తప్పింత విషం కలిపి ఇంత జరిగాక ఇక్కడ నేను మీకు వెళ్ళిపోతా ఏమండి నాన్న నువ్వెందుకు వెళ్ళడం ఈ ఇల్లు నీది ఏదో గాలికి పుట్టాం గాలికి పెరిగాం గాలికే బతుకుతాం జీవితాంతం నీతో కలిసి ఉండాలని వచ్చాను ఆ అదృష్టం నాకు లేదు లలిత పదండి నీకైనా పిచ్చ కింద వెళ్ళనీవే ఇన్నాళ్ళు ఉపయోగపడ్డాలో తచ్చాను తండ్రి వెళ్ళబో ఉన్నాడు కాబట్టి నీ కూతురు వేపు ఎవరు వేరే చూపించలేదు నుంచి చూడు దాని స్టూడెంటే దాని కొంగులు అవుతాడు దీని టీచర్ దీన్ని పక్కలో పడుకోమంటాడు ఇవి శాపనార్థాలు కావు తచ్చారు జరగబోయే రవి నేను కూడా వెళుతున్నానండి అవునండి వయసు వచ్చిన ఆడపిల్లల్ని మీరు ఇంట్లోంచి గెంటేశారనుకుంటారంతా నేను కూడా వెళ్ళిపోతే మొగుడితో దెబ్బలాడి వెళ్ళిపోయారనుకుంటారు ఆ చెడ్డ పేరేదో నాకే రానివ్వండి నన్ను వదిలేసి ఇల్లు వదిలేసి వెళ్ళిపోతున్నావంటే నేను చచ్చిపోయినట్టే లెక్క నేను చచ్చిపోయాక నేను కట్టిన తాళి మాత్రం ఎందుకు

ama. Bağlı pamuk ne?